హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో ఎంతో హెల్దీ అయిన అలసందల గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. టేస్టీగా 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. రోటీలోకి అయినా రైస్లోకి అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక గిన్నెలో 1 గ్లాస్ అలసందలు తీసుకుంటున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. 4 to 5 hours నానబెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, 5 అవర్స్ తర్వాత ఈ వాటర్ అన్నీ వంపేసి మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. కుక్కర్లో వీటిని వేసుకొని ఏ గ్లాస్తో అయితే మనం అలసందలు తీసుకున్నామో అదే గ్లాస్తో 1 గ్లాస్ వాటర్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు మనం వీటిని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక కుక్కర్ మూత తీసి చూద్దాం. చూస్తున్నారు కదండి, 1 గ్లాస్ వాటర్ మనకి కరెక్ట్గా సరిపోయింది. 3 విజిల్స్కి పప్పు పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరే గిన్నెలో 1 స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఇందులోనే 5-6 పచ్చిమిర్చి, 1 ఆనియన్, 3 టమాటోస్ ఇలా కట్ చేసి వేసుకోవాలి. టమాటోస్ ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర, చిన్న ముక్క అల్లం, 4-5 వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేయడం అవసరం లేదండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో బగారా మసాలాలు వేసుకోవాలి. 2 బగారా ఆకులు కూడా వేసుకోవాలి. కట్ చేసి పెట్టిన 1 ఆనియన్, ఒక రెబ్బ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరి పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ముందుగా మిక్సీ పట్టిన పేస్ట్ని కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇందులో వేసుకోవాలి. 10 to 15 minutes ఇది పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కారం ఉడికి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు 10 to 15 minutes మనం మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూస్తున్నారు కదండి, ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఉడకబెట్టిన అలసందలు ఇందులో వేసుకుందాం. మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకుందాం. చూస్తున్నారు కదండి, ఇందులో వాటర్ అయితే యాడ్ చేయలేదు. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం.
అంతే అండి, ఎంతో హెల్దీ అయిన అలసందల గ్రేవీ కర్రీ రెడీ. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. చపాతీలోకి అయినా రైస్లోకి అయినా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేస్తున్న ఈ వీడియోస్ మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ ఇంకొంతమంది చూడడానికి ఛాన్స్ ఉంటుంది. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను యూట్యూబ్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you.